నమస్తే స్నేహితులారా, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో 2024లోకి అడుగు పెట్టబోతున్నాం. ఇంకా మా మమ్మీ అయితే ముగ్గులు వేయడం స్టార్ట్ చేసింది December 31. ఎందుకంటే చలికాలం కదా, లేవలేం కాబట్టి.
చార్లీ
ఇంకా నైట్ టైం చార్లీ గాడేమో అరుస్తున్నాడు అనమాట.
హాయ్.
నేను పిలవగానే చూసి మళ్ళీ అరుస్తున్నాడు. ఇంకా మా అమ్మేమో ముగ్గులేయడంలో బిజీగా ఉందనమాట. మనకేం చేయాలో తోచక ఇంకా అలా నా షాడో తోటి నేనే ఆడుకుంటున్నాను అనమాట. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ కొరియన్ హ్యాట్ పెట్టేసా. ఇక్కడ చూడండి, మన షాడోకి మనమే అలా పెడితే లవ్ your self అని వచ్చింది కదా, అంటే నేను పెట్టిన హ్యాండ్ గెస్చర్కి. సో తర్వాత ఇంకా వేసిన వేషాలు చాలు, రంగులు ఎద్దురా అంటే ఇంకా వచ్చి రంగులు అయితే వేస్తున్నా అనమాట. అండ్ ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. యాక్చువల్గా ఎప్పుడు నేను, మా అక్క, మా మమ్మీ ముగ్గురం కలిసి వేసేవాళ్ళం.
అందమైన ముగ్గు,
బట్ మా అక్క అయితే పందిలా పడుకుందనమాట, ఇప్పుడు లేవలేదు.
ఇంకో అందమైన ముగ్గు.
<laughs> సో ఇంక ఇలా అందమైన ముగ్గులు వేసిందనమాట మా మమ్మీ. ఆ తర్వాత నేను ఇలా రాసేసాను, welcome 2K24 అని, హ్యాపీ న్యూ ఇయర్ గైస్ అంటే ఇంకా రాలేదు, వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తా.
సో గైస్, ఇంకా టైం 1 మినిట్ ఉంది 12 కావడానికి. కేక్ చీమలు కూడా ఉన్నాయి ఇలా.
మరి కేక్ స్వీట్గా ఉంటుంది కదా, ఇంకా చీమలు కూడా వచ్చేసాయి అనమాట మన పార్టీకి.
Happy new year.
యాక్చువల్గా మా అక్క మా నాన్న అయితే లేవలేదనమాట. మా మమ్మీ నేనే ముగ్గులు వేసినాం కాబట్టి అప్పటిదాకా ఉండి ఇంకా కేక్ కట్ చేసినాం.
ఏంది లైట్స్ ఆఫ్ చేయలే ఈసారి?
రేపు మార్నింగ్ చేద్దాంలే అనుకున్నాం కానీ 12కే చేయాలని చెప్పి అట్లా చేసేసిన అనమాట మనమే సింగిల్గా. ఇంకా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో అయితే నేను, మా మమ్మీ ఇంకా చీమలు కూడా పాల్గొన్నాయి అనమాట మాతో పాటు. అవి కూడా మంచిగా కేక్ తినేస్తున్నాయి. ఇంకా పోన్లే అని చెప్పి అవైనా తింటాయి కదా, ఎవరు లేరు. సో ఇంకా వాటికైతే పెట్టేసాం అనమాట. అండ్ తర్వాత మనం కూడా మెక్కేస్తున్నాం. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి నేను ఇంకా మా అక్క అయితే మంచిగా కేక్ కట్ చేసి పిక్స్ అయితే దిగినాం అనమాట. బట్ ఈసారి మా అక్క అలానే పడుకుంది, లేవలేదు కాబట్టి ఇంకా మనమే వీడియో తీసుకుంటున్నాం అనమాట. సో మా అక్క పీస్ కూడా నాకే.
గైస్ ఇప్పుడు 12 అవుతుంది ఎగ్జాక్ట్గా. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. అండ్ అంటే గుడ్ వైబ్స్. ఈ ఇయర్లో అయినా మీకు మంచి సక్సెస్ రావాలి అండ్ నాకు కూడా మంచి సక్సెస్ రావాలి. మనం బ్రష్ కూడా చేయలేదు, అంటే మార్నింగ్ అన్నట్టే కదా ఇప్పుడు. అయినా సరే ఏం పర్లేదు, కేక్ తినేద్దాం. ఫస్ట్ మీకు పెడతాం, ఎస్ తినండి. బాగా ఈ సెలబ్రేషన్ని మా అక్క లేవలేదు, సో మనమే ఇలా పూసుకుందాం, ఇలా పూసుకుందాం. So let's celebrate single.
సో గైస్, 2024 వచ్చింది అండ్ మనం ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ చేయాలి కాబట్టి ప్రజెంట్ అయితే చేసేదేం లేదు. ముసుగేసుకొని పడుకోవడమే, నిద్ర వస్తుంది. Bye guys. రేపు పొద్దున్న లేచి ఏమేం చేస్తానో చెప్తాను గైస్. బాయ్.
ఇంకా మనం మార్నింగ్ లేచి చూస్తే మా మమ్మీ చేసిన టిఫిన్ ఉప్మా. న్యూ ఇయర్ రోజు ఏదైనా స్పెషల్ చేస్తుంది అనుకున్నా, బట్ ఉప్మా చేసింది. ఇంకా నార్మల్ అప్పుడే బెటర్ అనుకుంటా, మా మమ్మీ ఏదో ఒక స్పెషల్ చేస్తుంది. బట్ ఈసారి ఏంటో పోపన్నం ఇంకా ఉప్మా చేసింది. ఏమో ఇంకా తినాలి కదా, తప్పదు. ఈ ఉప్మాని ఎవరు కనిపెట్టాడు రా బాబు, ఫస్ట్ అసలు ఈ ఉప్మాని టిఫిన్ లిస్ట్లోంచి తీసేయాలి. ఏమంటారు గైస్? తినలేక చచ్చిపోతున్నా. ఇంకా ఉప్మా ఏదోలా తినేసి వేడి వేడి టీ తాగుతున్నా అనమాట. మీలో ఎంతమంది టీ తాగడం అలవాటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చలికాలం తాగితే ఎంత బాగుంటుందో కదా. ఆ తర్వాత ఇంకా తలస్నానం చేసి దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నా అనమాట. బిగినింగ్ ఆఫ్ the year మంచి జరగాలని చెప్పి, మంచిగా స్టార్ట్ కావాలని చెప్పి. బట్ మన తెలుగు వాళ్ళకైతే న్యూ ఇయర్ వచ్చేసి ఉగాదియే కదా. బట్ ఇంకేమో సెలబ్రేట్ చేసుకుంటున్నాను. Happy new year guys once again. Afternoon అయితే ఇంకా షాప్లో ఫుల్ బిజీ ఉండే. అప్పుడు కేసీఆర్ తాత గృహలక్ష్మి, ఇప్పుడు రేవంత్ రెడ్డి అంకుల్ మహాలక్ష్మితో. ఆ తర్వాత ఇంకా మా మమ్మీ ఆఫ్టర్నూన్కి అయితే స్పెషల్ పన్నీర్ కర్రీ చేస్తుంది అనమాట. మీకు తెలిసిందే కదా మేము నాన్ వెజ్ తినమని చెప్పి. మా అక్క తింటారు కానీ ఇంకా ఈరోజు మండే కదా, సో తినదు. ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే బగారాకు పెట్టిందనమాట. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అండ్ బగారా రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఇలా ఏదైనా స్పెషల్ చేసినప్పుడు పెద్దవాళ్ళకి పెడతారు కదా, అలా మీకు కూడా పెట్టడం అలవాటు ఉందా? అంటే మీరు కూడా ఇలానే పెద్దవాళ్ళకి పెట్టి దండం పెడతారా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే మనం తింటున్నాం అన్నమాట. కర్రీ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి ప్రజెంట్ అయితే తింటున్నా అనమాట. మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మనం మొదలెడదామా తినటం? ఆహా, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. మా మమ్మీ ఫస్ట్ టైం మంచిగా చేసింది, అంటే మా అక్క ఇన్స్ట్రక్షన్స్ తోటి. సో మంచిగా అయితే టేస్ట్ అయితే సూపర్ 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 ఉంది. నేనైతే ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట ఫస్ట్ టైం. మా అక్క అంటది ఎప్పుడు నాకు తినడమే రాదని చెప్పి. సో ఇప్పుడైతే కుమ్మేస్తున్నాను మంచిగా.
ఆ తర్వాత అయితే పెరుగుతో ఫినిష్ చేశాను అనమాట నా లంచ్ని. పెరుగు కూడా చాలా బాగుంది. అంటే ఆనియన్స్ వేసి చేస్తారు కదా కర్డ్, అలా చేశారనమాట. ఇంకా నైట్కి కూడా అదే కొంచెం తినేసాను పన్నీర్ కర్రీతోటి. సో గైస్ ఇప్పుడు టైం వచ్చి 9:30 PM అవుతుందన్నమాట. ఇంకా ఆల్రెడీ తినేసాం కాబట్టి పడుకోవడమే. నాకైతే మస్తు చలేస్తుంది అనమాట. స్వెటర్ కూడా వాషింగ్ మిషన్లో వేసి ఉండే, సో ఇలా కప్పుకున్నాను. అండ్ మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, ఫీవర్ అలా వస్తున్నాయి. అండ్ ఈ ఇయర్ అయితే ఫస్ట్ డే ఇలా ఎండ్ అయిందనమాట. I hope మీకు కూడా మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అంటే నాకంటే మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కోతి వేషాన్ని కొంచెం భరించండి. Bye guys.